Welcome to the Crime Counter News India channel. నేడు హుజూర్ నగర్ శాసనసభ్యులు, భారీ నీటి పారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున పాలకీడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు N V Subbarao, M P P Bhukya Gopal Naik, Z P T C Bujji Motilal Naik ఆధ్వర్యంలో జాన్ పహాడ్ దర్గాలో ప్రత్యేక పూజలు చేయించి అనంతరం కేక్ కట్ చేసి పేదలకు స్వీట్లు, మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ పిన్నెల్లి ఉపేందర్ రావు, ఎంపీటీసీలు నీమా నాయక్, ఉపేందర్, వర్కింగ్ ప్రెసిడెంట్ నరసింహారావు, అందే రాజు, జిల్లా కార్యదర్శి భాను సైదా, Youth Congress working president Srikanth, B C cell Nagaiah, S T cell Nagaraju, minority నాయకులు ఎస్కే సైదులు, షైనా వాలి, అల్లావుద్దీన్, బొత్తలపాలెం గ్రామ శాఖ కార్యదర్శి అత్తి రాంబాబు, జాన్ పహాడ్ గ్రామ కమిటీ అధ్యక్షులు కె శ్రీనివాసరావు, శోభన్, కూరపాటి కోటయ్య, భూక్య రాము, రాణి, షరీఫ్ మరియు మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మీకోసమే యాభై యాభై వేలు పెట్టుకున్నా మీకోసమే. యాభై వేలు పెట్టుకున్నా సెల్లు మీకోసమే. ఫోటోలు బాగా రావట్లేదని. నిజమన్నా, మీకోసమే కొన్నా. క్లారిటీగా నా మన సినిమాలో వచ్చినాడు అతను.
వాయిస్ ఏమైనా తీసుకుంటావా? వాయిస్ ఇద్దామా?
ఆ, తినిపి.
వాయిస్ వాయిస్ ఇద్దామా?
కేక్ మీరే తింటారా? వాళ్ళకి తినిపిరా కార్యకర్తలకి.
రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారు వారి కుటుంబంతో పాటు వారి నాయకత్వంలో రాష్ట్ర ప్రజలు మరియు జిల్లా ప్రజలు, ప్రత్యేకించి హుజూర్నగర్ నియోజకవర్గ ప్రజలు వారి సంక్షేమం, ఈ ప్రాంత అభివృద్ధి జాన్పాడు సైదులు బాబా గారి ఆశీస్సులతో నిర్విఘ్నంగా కొనసాగాలని మండల కమిటీ తరఫున ఎంపీపీ భూక్యా గోపాల్ గారు, జెడ్పీటీసీ మోతిలాల్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ నరసింహరావు గారు, ముఖ్య కార్యకర్తలు, నాయకులు, ఎస్టీ, ఎస్సీ, బీసీ నాయకులు అందరం కలిసి పూజ చేసి బాబా గారి ఆశీస్సులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అందజేయమని చెప్పేసి ప్రార్థించాం. ఈ సందర్భంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రా అన్ని విధాలుగా తమ యొక్క వాగ్దానాన్ని అమలు చేసే ప్రక్రియ మొదలైంది. రేపు మంత్రివర్గంలో కూడా రుణమాఫీకి ఉత్తర్వులు ఇస్తున్నారు. అన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఈ యొక్క ప్రజలందరికీ కావాల్సిన విషయాన్ని మేము అభివృద్ధి చేయటానికి, వారి యొక్క వ్యక్తిగత కుటుంబ విషయాలు చేయటానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తూ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఈరోజు బాబావారిని కోరటం జరిగింది.